పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, దీనికోసమే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నామని సంతనూతలపాడు ఎమ్మెల్యే బి.ఎన్. విజయ్ కుమార్ అన్నారు. ఒంగోలులోని తన నివాసంలో శుక్రవారం ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు పదిహేడు లక్షల ఇరవై వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ కుమార్ మాట్లాడుతూ, పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో దోహదం చేస్తుందని అన్నారు. గడిచిన సంవత్సర కాలంలో తన నియోజకవర్గ పరిధిలో ఎనిమిది కోట్ల రూపాయల మేర ముఖ్యమంత్రి సహాయ నిధి కింద లబ్ధిదారులకు సహాయం అందచేయడం జరిగిందని అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సహాయాన్ని నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా అందిస్తున్నామని, దీనిని నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్, మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అగో గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి నందమూరి ఆశయాల వారసులై వెలిగినారు, పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
పలనాటి పౌరుషాల ప్రతీకలై కదిలినారు.
అరే అధికారం ఉన్నదని అహంకారం చూపిస్తే వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
వాడెవ్వడు వీడెవ్వడు పసుపు జెండ కడ్డెవ్వడు.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
నవ్యాంధ్ర రక్షణ కొరకు ప్రతి కార్యకర్త కదం తొక్కి కదిలినారురా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
ఆ కార్యకర్త వెన్ను దన్నుగా మన లోకేష్ అన్న రంగానికి సిద్ధమయ్యరా.
గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి బడుగు బలహీనులకు బంధువైన నాయకులు, శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు,
శ్రమశక్తిని నమ్ముకున్న మేటితరం సేవకులు.
నవ్యాంధ్ర పాలనంత నవ్వుల పాలు దూసి పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
పిడికిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు.
అరెరె అడుగులే పిడుగుల బాలి బోరన్న నవ్యాంధ్రకి వెలిగివ్వాలి.
అడుగులే పిడుగుల వాలి ఓరన్న నవ్యాంధ్రకి ఇవ్వాలి.
అగో చంద్రన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కనికలోలే మారాలి.
లోకేష్ అన్న పోరాటంలో ఎగసిపడే నిప్పు కణికలోల మారాలి.
అగో గల్లు గల్లు గజ్జ గట్టి తెలుగుదేశం జెండ బట్టి రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం సంతనూతలపాడు మండలంలో ము ముప్పై ఎనిమిది మందికి దగ్గరదాపు పదిహేడు లక్షల చెక్కులు ఈరోజు అందజేయటం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మన కాన్స్టిట్యున్సీలో చాలామందికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తున్నాము. ఇది ఒక మంచి స్కీమ్ అని నేను ఫస్ట్ నుంచి నేను భావిస్తూ ఉన్నాను. ప్రజలకి ఉపయోగపడేది, ఆపదలో హెల్త్ విషయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సహాయం చేయటం. అందుకని మన కాన్స్టిట్యున్సీలో పార్టీల అతీతంగా హెల్త్ విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి మేము అందజేస్తూ ఉన్నాము. ఇప్పుడు వచ్చిన వాటర్లలో దగ్గర దాపు ఒక ఎనిమిది కోట్ల వరకు ఈ సంవత్సరంన్నరలోనే ఇచ్చాము. ఇంకా రాబోయే చెక్కులు కూడా చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఈ వెసులుబాటుని మీరు ప్రతి ఒక్కరు అందజేసుకొని ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఖచ్చితంగా ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు మా దగ్గరకు తీసుకొని వస్తే మేము ఖచ్చితంగా అప్లికేషన్ మేము ఖచ్చితంగా శాంక్షన్ చేస్తామని నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసే దాంట్లో నా నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనే సంక్షేమ కార్యక్రమం అద్భుతమైంది. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను మేము ముందుకెళ్తాం. నమస్కారం.